Hello everyone, welcome to all food lovers. ఈరోజు టేస్టీ టేస్టీగా గోంగూర చికెన్ ఫ్రై ఎలా ట్రై చేయాలో చూద్దాం. గోంగూర చాలా రిచ్ ఇన్ ఐరన్ అండ్ ఈ ప్రాసెస్ చాలా ఈజీ ప్రాసెస్, ఈవెన్ బిగినర్స్ కూడా ఈజీగా చేయొచ్చు. ముందుగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ కడాయిలో యాడ్ చేసుకొని పైన స్క్రీన్ విధంగా చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. అలానే ఆనియన్స్, సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు garam masala, coriander powder, chilli powder, పసుపు కొంచెం యాడ్ చేసుకొని మరొక ఫైవ్ మినిట్స్ అలా వే వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర హండ్రెడ్ గ్రామ్స్ని యాడ్ చేసుకోవాలి స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా. అలా కలుపుతూ ఉండాలి. అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ కలిపినట్టయితే గోంగూర బాగా దగ్గరగా పడుతుంది. నేను ముందుగా టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ని బాగా క్లీన్ చేసుకొని పసుపు మరియు ఉప్పు నీటిలో ఒక థర్టీ మినిట్స్ సోక్ చేశాను. దాన్ని ఇప్పుడు కడాయిలోకి యాడ్ చేసి పైన చూపిస్తున్న విధంగా కుక్ చేసుకోవాలి. సో స్లోగా వాటర్ స్టార్ట్ అవుతుంది. ఈ వాటర్ని అలా ఫ్రై చేస్తూ ఉండాలి అండ్ మధ్య మధ్యలో ఎవ్రీ టూ మినిట్స్కి కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. లాస్ట్లో చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. It's completely optional. Hot and spicy gongura chicken fry ready. ఇది అన్నం మరియు రసంతో పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పగలరు కామెంట్లో.